హలో అండి, ఫార్టీ వన్ డేస్లో శివస్వాములకు సిక్స్త్ డే నడుస్తుంది ఈరోజు. సో అయ్యప్ప స్వామి ప్రసాదం సెకండ్ టైం మా ఇంటికి వచ్చింది. ముందు ఒకసారి మా స్వామి వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చిండు, ఇప్పుడేమో మా స్వామి వాళ్ళ మేనమామ కొడుకు తీసుకొచ్చిండు. అబ్బాయి అయ్యప్ప మాల వేసుకుంటాడు, శబరిమల వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చిండు అనమాట. అండ్ ఇది వచ్చేసి పల్లీల పొడి, ఇంకా పుట్నాల పొడి, బెల్లము, యాలకుల పొడి. సో అర్థమైంది కదా. సో నేను మా స్వామికి గర్జలు చేస్తున్నాను అనమాట. సో ఎందుకు కలర్ ఇలా వచ్చిందంటే పల్లీలు కావాలని కొంచెం దూరగా వేయించిన అండ్ పొట్టు తీయకుండా మిక్స్ చేసిన. పొట్టు ఎందుకు తీయనంటే దానిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ, విటమిన్స్ కానీ ఏవైనా ఉంటే పొట్టులోనే వెళ్ళిపోతుందని నేను ఎప్పుడు కూడా పొట్టు తీయకుండానే మిక్స్ పడతాను. సో అందుకే కలర్ ఇలా వచ్చింది. అండ్ బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఆ పౌడర్ ఉట్టిగా తిన్నా కూడా చాలా బలం అనమాట. సో ఈ అన్న వచ్చేసి మా ఇంటి పక్కల, అంటే సారీ మా ఊరి పక్కలనే ఉంటుంది ఎదిరాని. సో ఆ ఊరు అతనంట. సో ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. సో మీకు అర్థమవుతుంది కదా, ఈ అన్న కడపలకి ముగ్గులు వేస్తాడు, డిజైన్స్ వేస్తాడనమాట. సో చాలా బాగా వేసిండు, నేను దగ్గరుండి చూసిన, వీడియోస్ తీసుకున్నా కూడా. సో చాలా అంటే చాలా బాగా వేసిండు. సో మనకు లేనిది అన్నకున్నది అదే అనమాట, టాలెంట్. సో అన్న చాలా అలవోకగా చేతులు ఇలా తిప్పుతున్నాడు, నాకు భలే అనిపించింది అనమాట. డిజైన్స్ అన్నీ రెండు కడపలకి, తులసి కోట దగ్గర అండ్ బయట మెట్ల దగ్గర కూడా వేసిండు. భలే వేసిండు, చాలా బాగా వేసిండు. ఆల్రెడీ లోపల వేసిండు, లోపల కడపకి అయిపోయింది. అండ్ బయట కడపకి ఇప్పుడు వేస్తున్నాడు. తర్వాత తులసమ్మ దగ్గర కూడా వేసిండు. చూడండి ఈ అన్న ఎంత అలవోకగా ఇలా తిప్పేస్తుండు చేతులని, చాలా బాగా అనిపించింది. అదే నాకు లేనిది అన్నకున్నది అదే అనమాట టాలెంట్. ఎవడి సొమ్ము కాదు అన్నట్టుగా టాలెంట్ ఎవడి సొత్తు కాదు కదా. సో అదన్నమాట సంగతి. అండ్ ఫైనల్లీ మా కడపలు ఈ విధంగా రెడీ అయినాయి. ఇది వచ్చేసి లోపలి కడప, లోపలి కడపకి డిజైన్ ఈ విధంగా వేసిండనమాట. సో మీకు ఒకటి అర్థమై ఉంటుంది, మేము ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ ఇంట్లోకి వచ్చి. ఈ ఇల్లు మాదే కాబట్టి ఇల్లు కట్టుకొని ఫైవ్ ఇయర్స్ వచ్చి అయిన తర్వాత ఇప్పుడు మేము మళ్ళీ పెయింట్ వేయించినాం ఇంటి మొత్తానికి, కాబట్టి కడపలకి రంగు ఇచ్చినాం. సో పెయింట్ వేసిన తర్వాత మా స్వామి మాల వేసిండు. నేను ఆ వీడియో కూడా త్వరలోనే, అంటే ఇవాళ రేపు అప్లోడ్ చేస్తాను. సో పెయింట్ వేయించినాం కాబట్టి కడపలకి ఇంకా బయట తులసమ్మ దగ్గర డిజైన్స్ వేయిస్తున్నాము. యాక్చువల్లీ నేను పారిజాత దగ్గర, పారిజాత అమ్మ దగ్గర కూడా వేయించాలని అనుకున్నాను. బట్ అన్న అన్నాడు అక్కడ సాఫ్ట్గా లేదు, గరుకుగా ఉంది కాబట్టి డిజైన్ రాదు అన్నాడు. సరే ఓకేలే అని వదిలేసిన. అండ్ ఇక్కడ కూడా కొంచెం గరుకుగానే ఉంది కానీ ట్రై చేస్తా అన్నాడు, ట్రై చేస్తున్నాడు. బట్ బాగా వేసిండు, మెట్ల పైన చాలా బాగా వేసిండు కదా. సో ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో అన్న అయితే చాలా చాలా బాగా వేస్తున్నాడు. అండ్ ఇక్కడ నేను ఒక విషయం ఏం చెప్పాలనుకున్నా అంటే, సో మాల వేసిన స్వాములకు ఎంత పని అంటే పొద్దున్నే లేవాలి, చల్లనీళ్ళ స్నానం చేయాలి, ఇంకా దేవుడి దర్శనం అంటే దేవుడి పూజలో నిమగ్నం అవ్వాలి, అది ఎంత పని ఉంటుందో. సో మాల వేసిన స్వాముల ఆడవాళ్ళకి కూడా అంతే పని ఉంటుంది. పొద్దున్నే లేవాలి, ఇంటి పనులు చేసుకోవాలి, పూజ చేయాలి, ఇంకా ఎక్స్ట్రా మా స్వాములకు ఏమైనా తింటారా అని చెప్పి ఇలాంటి పనులు చేయాలన్నమాట. సో ఆడవాళ్ళకి ఆల్వేస్ ఎప్పుడు పనులే ఉంటాయి. ఇలాంటి టైంలో చాలా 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 పనులు ఉంటాయి. సో ఆడవాళ్ళకి ఎంత ఓపిక అంటే నన్ను చూస్తే నాకే అర్థమవుతుంది నాకు ఇంత ఓపిక ఉందా అని. యాక్చువల్లీ లేదు, కానీ తెచ్చుకున్నా, తప్పదు కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.